మేమిద్దరం కలిసి మా అమ్మ మీద ప్రాంక్ చేస్తున్నాం. మా అమ్మని ఇందులో మోసం చేస్తున్నాం అన్నమాట, మోసం చేస్తున్నాం అన్నమాట.
ఎంతకు తెగించారా నన్ను?
నన్ను
ఊగేసుకోవద్దు అంటే పిచ్చి పిచ్చి మాట్లాడి దౌడపడి రాతే ఏమనుకుంటున్నావు?
ఆగు ఆగు ఆగు.
పిచ్చి పిచ్చి ఏం మాట్లాడుతున్నా నేను?
ఏ ఏం లోలురా ఏమైంది?
ఆ?
ఏం లోలురా ఏమైంది?
ఇది ఎట్లా?
లేకపోతే కరీంనగర్ కాదు, అది హైదరాబాదు. చేతాన్ని మర్చిపోయినా మర్చిపోయినావా అని మాట్లాడుతున్నావేంది?
ప్రకారంగా కాదత్తమ్మ, మేము పోతున్నాం.
ఎవరో నేర్పుతుండ్రా నీకు?
నిన్ను అడగం, నిన్ను అడగాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
ఎవరైనా నేర్పు మరి మొన్న మొన్న నేర్పు మరి మొన్న మొన్న
వద్దు వద్దు. ఏమైనా కూరలు అంటే అమ్మని అడుగుపో, ఏమ అమ్మని అడుగుపో, ఏమ ఇట్లనే ఉంటా అత్తమ్మ.
నేను ఎన్నడూ కూడా నేను ఇంత ఊహించుకోలే, ఇంత ఊహించుకోలే.
అవసరమే లేదు, నాకు నచ్చినట్టు చేసుకుంటా నేను. నిన్ను అడిగే అవసరం లేదు అసలు. నిన్ను ఎందుకు అడుగుతా నేను? అసలు నిన్ను ఎందుకు అడుగుతా నేను?
నువ్వు అనుకున్నట్టుగానే మీ మరదల పెళ్ళికి పోదాం, అదే మీ మేన మరదల పెళ్ళికి పోదాం.
నిజంగా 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 అంటున్నావా?
కానీ ఒక కండిషన్.
ఏంటిదో?
కండిషన్ ఏంటంటే నువ్వు మీ అత్తమ్మ మీద ప్రాంక్ చేయాలి. మీ అత్తమ్మ అంటే ఏ అత్తమ్మ అనుకుంటావు? మీ మేనత్తమ్మ కాదు, మా అమ్మ. మా అమ్మ మీద ప్రాంక్ చేయాలి.
ఏం ప్రాంక్?
ఏం ప్రాంక్ అంటే, ఇప్పుడు మనం అమ్మ వాళ్ళ ఇంటికి మీ మీ పెళ్ళికి వెళ్తున్నాం కదా, అమ్మ ఇట్లా పెళ్ళికి పోదామంటుంది జాను, గిట్నే ఉంటుందా గట్నే ఉంటుందా అని అమ్మకి అక్కడ చెప్తా.
ఆ,
చెప్పినాక అమ్మ నీ మీద కోపం వచ్చి నీ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది.
ఆ.
ఏం అవసరం లేదు, అది లేదు ఇది లేదు అంటే నువ్వేమనాలంటే నేను బరబ్బరు పోతా,
అమ్మో గట్ల మాట్లాడ నేను, అమ్మో గట్ల మాట్లాడ నేను.
గందుకే నువ్వు ఈ వీడియో తీస్తే పోదాం, లేదంటే
అమ్మో నువ్వు తీసుకుపోయిన పోయినా మంచిదే కానీ నేను గట్ల మాట్లాడాను, నిజంగా మాట్లాడలే మాట్లాడలే.
ఇక తర్వాత
ఇంకా వీడియోలలోనే ఏ బి అంటేనే మంచిగా అనిపించదు, నువ్వు మళ్ళీ గట్ల చెప్తావు.
తర్వాత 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 ప్రాంక్ అని చెప్తాం. కానీ ఏం కాదు ఏం కాదు, మనకు ముందే వీడియోస్ లేదు, అర్థం చేసుకోను.
వద్దమ్మా నేను తీయ. ఏ ఏ మమ్మ నిజంగా నేను తీయ.
వాళ్ళందరూ ప్రాంక్ ప్రాంక్ అని అంటారు, ప్రాంక్ కావాలని అంటారు.
ఏ నా వల్ల కాదే,
నువ్వు అత్తమ్మ అమ్మ అప్పటి మందమే, నువ్వు నిజమేం చేయమంటలేనుగా.
నిజమైన వట్టిగన్నా నాతోని కాదమ్మా.
ఇక నేను చేసి బరబ్బర్ నేను పెళ్ళికి పోతా అద్దంటే మీరే అత్తమ్మ ఊకైనా నేను చూసి కోపం ఏ జాను ఏం మాట్లాడుతుంటే ఆ బరబ్బర్ మాట్లాడతా, ఏంది బావా ఊకే ప్రతిసారి అద్దు వద్దు అంటది అని అంటే నువ్వు మాట్లాడు. నేను అమ్మకి చెప్పి అత్త నువ్వు చేయాలి చేస్తావు అంతే, లేదంటే ఓం ముందు చెప్తున్నా.
అమ్మో ఏ లే నాతోని కాదే అమ్మా.
చెప్పురా, నాకు పని ఉందాడా, ఎందుకు వీడియో?
ఇగో మేము ఎల్లుండి పెళ్ళి పోతున్నామని చెప్పినాగా,
చెప్పినావు.
నీకే చెప్పిన, కానీ జానికి చెప్పలే నేను పెళ్ళి పోతున్నామని. జాన్ ఏమంటుందంటే పెళ్ళి కోదంపా పెళ్ళి కోదంపా పోదంపా అని అంటుంది. నేను అద్దు వద్దని అన్నా.
అయిపోర్రి అయిపోర్రి, దగ్గరలే కదా, దగ్గరలో పెళ్ళి పోకపోతే ఎట్లుంటుంది మళ్ళీ మాట రాదా?
పోతామమ్మా పోతాము, కానీ జానికి ఏంటంటే వీడియో తీసుకోవడానికి జాని మీద ప్రాంక్ చేద్దాం, తీసుకోవడానికి జాని మీద ప్రాంక్ చేద్దాం.
నాకు అర్థం కాలేదు సార్.
నువ్వేమనంటే ఇక ప్రెగ్నెంట్ అయ్యి గట్ల పోతావా గిట్ల పోతావా అనుకుంటే బేరి జాని, ఓకేనా?
ఈ టైంలో దాన్ని ఇట్లా ఎట్లుంటుందిరా?
ఏం కాదు ఏం కాదు.
సరే.
కానీ ఇప్పుడే కాదు, నేను పోయి కొంచెంసేపు గొడవ పెడతా, గొడవ పెట్టిన తర్వాత మెల్లగా పోతున్నా. మేమిద్దరం కలిసి మా అమ్మ మీద ప్రాంక్ చేస్తున్నాం, మా అమ్మని ఇందులో మోసం చేస్తున్నాం అన్నమాట, మా అమ్మని ఇందులో మోసం చేస్తున్నాం అన్నమాట.
నాకు భయం అవుతుంది.
ఏ భయపడకు, డైరెక్ట్ ఈ ప్రాంకే కదా, ఒరిజినల్ అయితే కాదు కదా, డైరెక్ట్ అనేసి బాధపడ్డాక తర్వాత చూసుకుందాం. కానీ ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా ప్రాంక్ చేయి ప్రాంక్ చేయని, అత్త మీద ప్రాంక్ చేయని. సో మా అమ్మ మీద అయితే ప్రాంక్ చేస్తున్నాం. ఇది ఆలోచించినాం, మా అమ్మ మీద ఎట్లా ఫైర్ అవుతుంది చూడుర్రి, మా అమ్మ ఎట్లా ఫైర్ అవుతుంది చూడుర్రి. నీ యాక్టింగ్ మాత్రం ఇది తిరిగిపోవాలి. ఇది
నేను పోతా, బరాబర్ పోతా. ఎందుకు వద్దు?
ఎందుకు పోతావు నువ్వు?
ఎందుకు వద్దు?
ఎట్లున్నావు?
ఎట్లుంటే ఏంది?
ఎందుకు పోతావు? ఎట్లున్నావు నువ్వు? ప్రెగ్నెంట్ అనుకుంటున్నావా, నార్మల్ మనిషి అనుకుంటున్నావా?
ప్రెగ్నెంట్ అయితే ఏంది, పోవద్దా?
ఎందుకు పోతావు? పోదు.
ఈ పెళ్ళిళ్ళకు కూడా పోరా ప్రెగ్నెంట్ అయితే?
ఇది నువ్వేమనుకుంటున్నావు? ఇది కోరుట్లు అనుకుంటున్నావా, జగిత్యాల అనుకుంటున్నావా, కరీంనగర్ అనుకుంటున్నావా?
ఏదైతే ఏంది, ఊకే తీసుకుపోతున్నావా నన్ను?
హైదరాబాదు ఊగేసుకోవద్దు అంటే పిచ్చి పిచ్చి మాట్లాడి దౌడపర రాతే ఏమనుకుంటున్నావు?
ఆగు ఆగు ఆగు.
పిచ్చి పిచ్చి ఏం మాట్లాడుతున్నా నేను?
ఏ ఏం లేదురా, ఏమైంది ఏమైంది?
ఇది ఇది ఎట్లున్నది?
మంచిగా ఉంది మంచిగా ఉంది.
మంచిగా కాదు, ఇంత ప్రెగ్నెంట్ పెట్టుకొని వాళ్ళ మీద వరద పెళ్ళి ఉందంట, పెళ్ళి పోదంపా అని అంటుంది.
పోతాం మరి, పోతున్నాం.
అసలు నీకేమైనా మైండ్ ఉందా?
మైండ్ ఉంది కాబట్టి అంటున్నా,
అదే ఉండరా, ఎందుకు ఏం పని పోతావే?
పెళ్ళికి పోతాం.
పెళ్ళి కంటే ఇది కోరుట్ల కాదు, మెట్టివెల్లి కాదు, లేకపోతే కరీంనగర్ కాదు, అది హైదరాబాదు. చేతని మనిషివి.
సిద్దిపేట తీసుకోతుంటే నేను సిద్దిపేట తీసుకోతుంటే హైదరాబాద్ దాటిపోవాలా మళ్ళా?
అది చేతని మనిషిని మర్చిపోయినావా అని ఎట్లా పడితే అట్లా ఉరుకుతావు
అయ్యో సరే, అమ్మ అమ్మ అమ్మంటే పోదాం.
ఏంది అమ్మ పోమంటే పోదాం? ప్రతిదానికి అమ్మ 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 అని అంటే ఊకే అన్నిటికీ పర్మిషన్ తీసుకోవాలా? ఇక మాటలు మాట్లాడుతున్నావా అంటే అటు తీసుకుపోయా అంటే అమ్మని అడుగు, అది నచ్చుతుంది అంటే అత్తమ్మని అడుగు, ఏమన్నా తినబుద్ధి తినబుద్ధి అవుతుందంటే అమ్మని అడుగు, అన్నిటికీ అమ్మని అడిగితే
బాగా మాట మాట్లాడుతున్నావు ఏందే?
ఆనే.
ఇంకా నేనెందుకు? నేను వద్దా ఇక?
మరి నా నా
నన్ను ఎందుకు వేసుకున్నావు మరి? నా మాట వద్దా? నా మాట వద్దా ఇక? అన్నిటికీ అమ్మ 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 అంటే ఎవరు అడుగుతారు ఊకే? ఎన్ని రోజులని ఒప్పుకోబట్టాలి?
అరే ఏం మాట్లాడుతున్నావే, ఏం మాట్లాడుతున్నావు?
అంటే నీ మనసులో ఉన్నది ఇదా?
అవు, నా మనసులో ఉన్నది ఇదే, బరాబర్ ఇదే. ఎప్పుడు టైం వస్తుంది, ఎప్పుడు గట్టిగా మాట్లాడాలి అని అనుకున్నా, ఇప్పుడు వచ్చింది, నేను మాట్లాడినా.
ఏమన్నానే నేను? చేతని మనిషివి, అంత దూరం పోవద్దు, మంచిదైతే మంచిగా చెడ్డదైతే చెడ్డ అంటున్నా.
కాదు, నన్ను ఊకే తీసుకోవతుర్రా మీరు?
చేతగాని మనిషి అయితే ఏంది?
నెల పదిహేను రోజుల కిందనే పోతీవి కానీ
ఏమన్నా వట్టిగా తీసుకుపోమంటున్నానా? పుట్టెంటికలు, బర్త్డే వాటికి వీటికి తీసుకుపోతే నువ్వు తిట్టాలి. ఈ పెళ్ళిళ్ళకు దీనికి కూడా తీసుకుపోవా? మా సొంత మరదలు పెళ్ళి పోకుంటే ఎట్లుంటది?
గిట్లా మాట్లాడుతుంది ఏందమ్మా ఇది?
పోంగా ఉండే పోంగా అద్దంటలేము. కాకపోతే కొద్దిగా నువ్వు చేతని మనిషివి, అంత దూరం పోతే మంచిగా ఉంటుంది, అంత దూరం పోతే మంచిగా ఉండదని చెప్తుండు.
నాకు కోపం తెప్పి చెప్తున్నా నేను.
నా మీద కూడా ఇట్లా మాట్లాడుతున్నావేంది? ఏమన్నా మాట్లాడినావా నువ్వు ఇట్లా?
నేను నేను గిట్లనే మాట్లాడతా అత్తమ్మ.
నా నన్ను కూడా అంటున్నావు.
ఇంకెన్ని రోజులు ఒప్పుక పట్టుకోవాలి మరి?
ఏమో
ప్రతిదానికి నిన్నెందుకు అడుగుతా నేను? ప్రతిదానికి నిన్నెందుకు అడుగుతా నేను?
నన్ను అడిగితే నీకేమైనా నష్టపోతున్నావా?
ఎందుకు అడగాలి నిన్ను?
నన్ను నష్టపోతున్నావా నన్ను అడిగితే?
కాదు, నిన్ను ఎందుకు అడగాలి నేను? ఎందుకు అడుగుతా నేను?
అత్తమ్మని కాబట్టి అడగాలి. ఆడు చిన్న
ప్రతిదానికి నిన్నే అడగాలి. ఇక వాష్రూమ్ వచ్చినా అడుగుతుంది, ఇక అత్తమ్మ ఉచ్చేస్తుందని అంటారు.
ఏ ఏం మాటలు మాట్లాడుతున్నావా?
మరి ఏంది, ప్రతిదానికి ఎవరు అడుగుతారు మరి?
బాగా కథ
ఎన్నిసార్లు ఒప్పుక పట్టుకోవాలి?
ఎట్లా మాట్లాడుతుంది చూసినావు? ఇది
అది ఏంటిదే? ఏంటి నీ కడుపులో ఏమో కుళ్ళు కుట్ర పెట్టుకుని మాట్లాడుతున్నట్టుంది.
ఇది ఇది ఇన్ని రోజులు మంచిది అనుకుంటేవా?
నేను మంచిదాన్ని కాదు, ఇదే నా గుణం. ఏం చేస్తావు ఇప్పుడు?
ఉండరా
నేను ఏం చేస్తావు ఇప్పుడు?
ఉండరా.
నేను ఇట్లానే మాట్లాడతా. ఎన్ని రోజులు ఒప్పుక పట్టుకోవాలి మరి?
గట్లెందుకు మాట్లాడుతున్నావు?
అన్నిటికీ అమ్మ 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 అంటే నేనెందుకు మరి నీకు?
మరి పో,
పో ఇప్పుడు పొమ్మంటే ఎవరు పోతారు?
అరే ఆగు ఆగు
పోతే పో. మరి ఇదే ఇదే తోవ, ఇది పోతే ఇట్లా పోతే కోరుకులు వస్తుంది. అక్కడ బస్ ఎక్కు మీ ఇంటికో
నేను పోను.
అనే
పో.
నేను ఎందుకు పోతా? నేను ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే ఉంటా.
కాదు, అన్నీ ఎతకరంగా మాట్లాడుతున్నావేమే, అన్నీ ఎతకరంగా మాట్లాడుతున్నావేంది?
వెటకారంగా కాదత్తమ్మ, మేము పోతున్నాం.
ఎవరో నేర్పుతుండ్రా నీకు?
నిన్ను అడగం, నిన్ను అడగాల్సిన అవసరం లేదు.
ఎవరన్నా నేర్పు? మరి మొన్న మొన్న మంచి కొట్టినావు, ఇయ్యలేమంది గిట్లా మాట్లాడుతున్నావు. ఏమన్నా మాట్లాడినావా గిట్లా?
గిట్లనే మాట్లాడతా, నా గుణం ఇంతే.
అరే గంత స్టేల్గా తీసి పారిస్తున్నావేమే, మనిషి కట్టి కనబడతలేదా నీకు?
రెండు రోజులు ఒప్పుక, నేను ఇట్లనే మాట్లాడతా. నేను ఒప్పుక పట్టా, ఇక ఇట్లనే మాట్లాడతా అత్తమ్మ.
అట్లా మాట్లాడితే అట్లా మాట్లాడుతూ ఎట్లుడు?
మేము పోతున్నామంటే నిన్ను అడగం, నిన్ను అడగాల్సిన అవసరం లేదు. ఇక నుంచి ఏం చేసినా నిన్ను అడగం.
నన్ను నన్ను అడగపోతే అడగపోతే మరి ఆడబొమ్మంటుండా?
ఆ మేమిద్దరం పోతాం, ఎట్లనో అట్లా నొప్పించుకుంటా నేను.
అద్ద అద్ద అంటుండు కదా. మరి నా మాట వినపోతే వినపోతే ఆయన మాట నేను
నీ వల్లనే తీసుకుపోతలేడు, నీ వల్లనే తీసుకుపోతలేడు ప్రతిదానికి. నువ్వు ఏమంటే
మరి ఎట్లా తీసుకుపోతున్నా చెప్పు. నీకు జైతలని పోయిరా నాన్న, నేను కరీంనగరాన్ని పోయిరా నాన్న, ఈడ కాదు ఆడ కాదు హైదరాబాద్. హైదరాబాద్ అంటే ఏంది? అది బండి మీద చేతని మనిషివి. నీ గురించి నేను మాట్లాడుతున్నానే. ఓ చిన్న పెద్ద అనుకుంటే ఇల్లు వస్తలేవు,
నా గురించి మాట్లాడతలేవు, ఊకే తల్లిగారింటికి పోతుందని కుళ్ళు పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు.
మరి ఎందుకు పోతావు చెప్పు?
ఎందుకు వద్దు?
కుళ్ళు బిల్లు మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వు ఉండు ఉండు ఉండు,
కుళ్ళు బిల్లు కాదు
ఏ ఏం ఏం మాట్లాడుతున్నావు?
ఆగు.
మరి ఏంటిది?
కుళ్ళు బిల్లు ఏంది? కుళ్ళు బిల్లు నీకోసం చెప్తుంది, ఆమె మంచి గురించి అనుకుంటున్నావా?
మరి ఏంటిది? నా కోసం చెప్తే మరి
నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసి ఆమె నీ నీ మంచి గురించి చెప్తుంది.
అయ్యా ప్రెగ్నెంట్ ఉన్నారని ఏడికోద్ది. ఇక మొత్తం ఇళ్ళనే బంధించే రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చి. ఎప్పుడన్నా సరిగా తీసుకుపోతున్నావా?
ఆఫ్టర్ డెలివరీ తర్వాత నువ్వు ఏడికన్నావో
ఇప్పుడే తీసుకుపోతలే. ఆఫ్టర్ డెలివరీ అంటే పిల్లలు అయ్యారు ఏడికోతావు అని అంటారు. అప్పుడు
గిద్ద నోరులు ఎత్తుంది ఏందిరా? ఎవరు చెప్పిరే నీకు?
అప్పుడు కూడా అంటది ఇక ఇద్దరు ఉన్నారు పిల్లలు తీసుకొని ఎట్లా పోతావు, ఏ ఎట్లా పోతావు అని అంటారు.
అనే లొల్లికి రమ్మన్నారా నా మీదకి?
అప్పుడు
కాదు, నా మీదకి వాళ్ళ లొల్లికి రమ్మన్ రమ్మన్నారా నిన్ను?
నన్ను ఎవరు లొల్లికి రమ్మనిలే, నేను ఓపిక పట్టేత్తమ్మా, నాకు అద్దిగా.
మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? అంటే రెస్పెక్టే లేదు, గట్లా మాట్లాడుతున్నావు. నిన్న మొన్న గట్లా మాట్లాడినావా?
నిన్ను అడగా ఇక ఇక నుంచి ఏం చేసినా నిన్ను అడగను, అడగం.
రెండు సంవత్సరాల నుంచి మంచిగా ఉండి ఇప్పుడు ఇప్పుడు గిట్లా తెచ్చిపోయినావేంది?
అవు మరి రెండు సంవత్సరాల నుంచి ఓపిక పట్టుకొని పట్టుకొని నశించిపోయింది.
ఎట్లా ఎట్లా ఉపయోగపెట్టినావు? ఏమన్నా అన్నవా?
నిన్నెందుకు అడగాలి?
ఇంత మనసులో పెట్టుకున్నది అన్నట్టు.
కాదు మరి నా వల్ల నీకు ఏమైనా నష్టం జరుగుతుందా?
కాదు, నిన్నెందుకు అడగాలి?
నష్టం జరుగుతుందా?
నష్టమే నాకు. ప్రతిదానికి మీ ఫంక్షన్లో పోతే ఆపుతున్నామా? మీ ఫంక్షన్లకు పోకుర్రి అంటే మీకు ఎంత బాధ అనిపిస్తుంది?
నేను ఎక్కడికి పోతున్నా? పోతే ఈ ఊరికే, ఈ ఊరు తప్ప నీకు ఎవరికైనా పోతున్నా?
ఏ ఊరైతే ఏంది, మీ ఫంక్షన్లకు పోకు అంటే నీకు బాధ అనిపిస్తుందా? బాధ అనిపించదా?
నువ్వు కూడా వస్తున్నావు కదా మా ఫంక్షన్లకు, నువ్వు కూడా వస్తున్నావు కదా.
నేను రాను ఈ కంచెలు, మీరిద్దరు పోర్రి. మరి నా మా మా ఫంక్షన్లకు తీసుకుపోనప్పుడు నేను ఎందుకు వస్తా?
నేనేమంటున్నా, నీ ఫంక్షన్ ఈయన్నే ఏదో కరీంనగర్ సిద్దిపేటనే తీసుకోవద్దుంటే ఒక విషయం చెప్పన్నా, ఒక
ఏడన్నా కానీ నువ్వు చిన్న చిన్న ఫంక్షన్ల కన్నా పోతున్నావుగా, నన్ను పెద్ద ఫంక్షన్ కన్నా తీసుకుపోవాలి నువ్వు.
ఒక విషయం చెప్పన్నా, నేను పో మీ ఇంటికి వస్తే నాకు లాస్ అయ్యేది ఏం లేదు, మీ ఇంటికి వస్తే నాకు లాస్ అయ్యేది ఏం లేదు, నువ్వు లాస్ అవుతావని అంటున్నా నేను.
ప్రతి దానికి ఏదో ఒకటి అడ్డు చెప్తుర్రు.
అర్థమవుతుందా?
అంటే మా మాట అంటే నీకు విలువలేదా?
మైండ్ పెట్టుకుని ఆలోచించుకో. నువ్వు అదేంటి తెలుగు ఆడదాన్ని అయితే ఏమనుకుంటారు, అమ్మో నా పాప తర్వాత ఆడు పుట్టినాక మంచిగా ఉంటే మళ్ళీ తర్వాత పెళ్ళిలో పోవచ్చు అని అనుకోవాలి.
కాదు, నేను
ఎవ్వరు పిలిస్తే పెళ్ళి ఉందిరా అంటే ఆ సరే అత్తున్నా, ఆ చెల్లె పెళ్ళ ఎప్పుడు పెట్టుకున్నారు, ఆ అత్తున్నాం అనే మాట మాట్లాడుతున్నావు నువ్వైతే.
అత్తున్నాం అత్తున్నాం అట్లా అట్లనే మాట్లాడినా. ఇప్పుడు మాట్లాడదాం వాళ్ళతోని.
మొన్న మాట
ఇంత పెద్ద ఎందుకు మాట్లాడుతున్నావే? ఇంత పెద్ద ఎందుకు మాట్లాడుతున్నావు?
నీతో నిన్ను అడగది నేను ఏమన్నా చెప్తానా వాళ్ళకి?
నువ్వే మొన్న మీ చెల్లె పెళ్ళికి పోలేవా, మీ చిన్న చెల్లె పెళ్ళికి?
పోయినాం. ఇప్పుడు పోయినావా?
మరి ఆగస్ట్ ఇదేంటిది?
ఆగస్టు నెలలో పోయినావు. ఇదేంటిది?
ఆగస్ట్ తర్వాత మళ్ళీ మనం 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 పోలేమా మనము దేనికి?
వట్టిగా పోయినావా నువ్వు?
రోజులు లెక్క పెట్టుకుంటున్నావా?
కాదు, వట్టిగా పోయినావా?
నువ్వు ఆగస్టులో ఫిబ్రవరిలో పోయినామని
నాతో ఎందుకు కూడా పెట్టుకుంటున్నావు నువ్వు?
వట్టిగా పోయినామా మేము? వట్టిగా పోలేంగా, పని మీదనే.
అట్టిగా పో. ఇరవై నాలుగు గంటల పెళ్ళి, చిన్నమ్మ బిడ్డ పెళ్ళి ఉంటుంది, పెద్దమ్మ బిడ్డ పెళ్ళి ఉంటుంది, అక్క పెళ్ళి ఉంటుంది, చెల్లె పెళ్ళి ఉంటుంది, తమ్ముని పెళ్ళి ఉంటుంది.
మరి పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు పోతారు మరి.
ఇరవై నాలుగు గంటలు పోతూనే ఉంటావా?
అవు
నీకు పని పాట లేదు ఎక్కడ?
పని
నీ నీ గురించి మాట్లాడితే నువ్వు బాగా పెద్ద సీరియస్ అవుతున్నావు ఎందుకు?
పని మాట పని పాట అది ఇది అని అనకత్తమ్మా. పని ఉంది కాబట్టి పోతున్నాం, వట్టి ఎవరు పోతలే.
ఏం ఏం పని అది?
మరి ఇప్పుడు నీ బిడ్ ఏమంటారు, బేబీ పెళ్ళి అయినప్పుడు నువ్వు పోకు మరి.
పోతా
పోకు, నేను కూడా పోతా ఇప్పుడు, బరాబర్ పోతా నేను.
నువ్వు నువ్వు ఇరవై నాలుగు గంటలు, నేను ఇరవై నాలుగు గంటలు పోతానా?
నువ్వెందుకు పోతావు?
ఇప్పుడు నన్ను నిలదీసి అడిగేదానివైనవా నువ్వు?
నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇన్నే ఉంటున్నావుగా, నువ్వు ఇరవై ఇరవై నాలుగు గంటలు ఇన్నే ఉంటున్నావుగా నువ్వు.
అవునే, నన్ను నిలదీసి నన్ను నిలదీసి నువ్వు అడిగేదానివైనవా?
నేనెందుకు పోవద్దు
నీ నీ మాట తీసుకొని పోవాలా? నీ అనుమతి తీసుకొని పోవాలా నేను?
మరి? నేనెందుకు పోవాలి నీ అనుమతి తీసుకొని?
నువ్వు కోడలు కాబట్టి పోవాలి నా అనుమతి తీసుకొని.
నువ్వు అత్తమ్మవుగా ఇప్పుడు, నేను అడగా నిన్ను, అడగా నేను అట్లనే పోతా.
మీరు చిన్న పిల్లలు, మీకు తెలియదు కాబట్టి. మరి అడగాలంటే పోరా, నువ్వు దొరకపోతే దొరకపో మరి.
అడగ.
పోతేవో నేను తోలుకోపోను, నేను తోలుకోపోను, పోతేవో.
నా మాట వద్దంటున్నావు కదా, మరి ఆట మాట మీద పో మరి.
ఇప్పుడు నీ వల్లనే తోలుకపోను అంటుండు.
అది అందుకనే మీరు చిన్న పిల్లలు ఒకటి తెలితే ఒకటి తెలియదు మీకు. చిన్న పిల్లలు మీరు గాలిపాటలు లెక్క ఎగిరిపోతే నేను చూసుకుంటూ కూర్చోవాలనా?
అవు ఇప్పుడే పాలు చిక్కుతున్నాం మేము, పాలు చిక్కుతున్నామని చిన్న పిల్లలం మేము కాదు.
చిన్నపిల్లలు గారా? పెద్ద పిల్లలు రెక్కలు బురొచ్చింది మీకు.
అవు చిన్న పిల్లలు అయితే పెళ్ళి ఎందుకు చేసుకుంటాం?
ఇరవై నాలుగు గంటలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతుర్రు ఇక్కడ నాకన్నా, అది కూడా బైక్ మీద పోతుర్రు.
ఎప్పుడు ఎగిరిపోక చూసినావు? నీ వల్లనే మొత్తం ఇంట్లో జైల్లో జైల్లో పడేసినట్టు పడేసిండు నీ వల్లనే.
మళ్ళా
నువ్వు ఏమంటే అని
ఏం మారేసిండు మరి?
అన్నిటికీ అద్దు అద్దు అద్దు. ఏ సినిమాకి తీసుకుపోయా అంటే అత్తమని అడుగుపో, తినడం అడుగుపో, తినడానికి ఏమన్నా దే అంటే అత్తమని అడుగుపో, కడుపు నొస్తుందంటే అత్తమని అడుగుపో.
ఏందిరా ఇట్లా మాట్లాడుతుంది ఇది? ఏందిరా ఇట్లా మాట్లాడుతుంది ఇది?
ఏంటిది ఇది? ఊక నిన్ను అడగాలి, ఎందుకు అడగాలి?
ఇంట్లో పెత్తనం అమ్మది కాబట్టి, పెద్దది అమ్మది కాబట్టి మనకు
నీ కడుపుని
ఇక నేనెందుకు మరి పెత్తనం పెత్తనం ఉన్నప్పుడు నేనెందుకు నీకు?
తెలిసినా తెలియకపోయినా మరి నేను అంటున్నా కదా, పో పోతే పో, ఓడద్దు నేను
సరే పోతా మరి నేను పోతా.
కానీ ఆగాగురా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు జాను?
పెత్తనం పెత్తనం.
నేను అట్లనే మాట్లాడతా.
ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు.
ఎన్ని రోజులు కొట్టుకోవాలి? ఎన్ని రోజులు కొట్టుకోవాలి?
నీ కడుపులో గింత ఇష్టం ఉంది, గింత కుళ్ళు కుట్రుందని నేను అనుకోలే.
నా నా కడుపులో ఇంతే ఇష్టం ఉంది, ఇంతే నా గుణం ఇంతే.
నేనేమో జనమంతా రాష్ట్రం అంతా మా జాను మంచిది, అంత దూరంకి వెళ్ళి వచ్చిన పిల్ల అయినా కానీ ఓపికతోటి ఉన్నది, మంచి పిల్ల అని అనుకున్నా కానీ
గిన్ని రోజులు ఓపిక పట్టుకున్నా మంచి పిల్లనే, గిన్ని రోజులు ఓపిక పట్టుకున్నా, ఇప్పుడు ఓపిక నశించిపోయింది. నువ్వు ఏ వట్టి నశించిపోయింది, నువ్వు ఏ వట్టి. అద్దు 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 అద్దు. ఏమైనా కూర అంటే అమ్మని అడుగుపో, ఏమైనా తినబుద్ధి అవుతుంది అది చెయ్యి ఇది చెయ్యి అంటే అమ్మని అడుగు, చెయ్యి అంటే అమ్మని అడుగు. చేసుకోరు మరి.
ఇసుంటి లెక్కలలో కూడా ఉన్నావానే నువ్వు?
నేను ఇట్లనే ఉంటా అత్తమ్మ, ఉంటా అత్తమ్మ.
నేను ఎన్నడూ కూడా నేను ఇంత ఊహించుకోలే, నేను ఎన్నడూ కూడా నేను ఇంత ఊహించుకోలే. అబ్బా ఏంది గింత నోరు పెట్టినావు?
అదే నేను సైలెంట్ ఉన్నా అని నువ్వు అన్నిటికీ అద్దు అద్దు అన్నిటికీ నాదే ఇక నాదే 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 అనుకుంటే చేస్తున్నావుగా.
అద్దు అద్దు ఉన్నది మీ నీ మంచి కొరకు అద్దు అంటున్నా.
ఈ కంచెల్లి నీ గురించి నేనైతే నీ మాట కేర్ కూడా చెయ్య, నాకు అవసరమే లేదు, అవసరమే లేదు, అవసరం లేదు. అసలు నిన్నెందుకు అడుగుతా నేను? ప్రతిదానికి నిన్నెందుకు అడగాలి నేను? ఊకే అమ్మ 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 అనుకుంటా ఉంటావు.
నువ్వు మీ అమ్మ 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 అని అంటలేవా?
అమ్మ అమ్మ అంటే అమ్మ దగ్గరకు ఊకే ఉరుకుతుంది ఇక.
ఉరుకుతలేవా నెలకు ఒకసారి? ఇప్పుడు మీ అమ్మ ఆదే ఇప్పుడు మీ అమ్మ ఈ ఊర్లో నువ్వు నెలకు ఒకసారి రోజు రోజు పోకపోతుంటివా?
నెలకు ఒకసారి ఉరుకుతున్నానా? పోకపోతుంటి, ఎందుకంటే అత్తమ్మ బట్టి పోకపోతుంటి.
ఎందుకు అత్తమ్మ ఏం చేసింది అత్తమ్మ?
ఇప్పుడు అత్తమ్మ అద్దంటుంది ఇక, ఇప్పుడే అన్నది. ఎప్పుడో ఒకసారి తీసుకుపోయినందుకే ఇప్పుడే అంటుంది.
అమ్మ ఏందమ్మా గిట్లా మాట్లాడుతుంది చూసినా దీని మనసులో ఎంత ఉందో.
అవునే,
ఎప్పుడో ఒకసారి తీసుకుపోయినందుకే ఇప్పుడే ఇట్లా అంటుంది. ఇక నెలకు ఒకసారి అంట, నెలకు ఒకసారి తీసుకుపోతే ఇంకేమంటది అమ్మ?
నెలకొకసారి పోతారా ఎవరన్నా? ఓ వాళ్ళని అడిగిపిస్తావా నెలకు ఒకసారి పోతా నేను అనాను.
పోతాం పోతాం, పోయేటోళ్ళు బగ్గ మంది ఉన్నారు.
వాళ్ళు ఏమంటారు ఇను మరి. నేనంటే అంటున్నా కదా, మరి నలుగురితోటి ఇను. నెలకు ఒకసారి పోతా అంటే మరి వాళ్ళు ఏమంటారు? గింత నోరు పెద్దలేసి గింత గద్దలెక్క ఎగబడుతున్నావేంది
నేను గిట్లనే లేపుకుంటా, నేను గిట్లనే లేపుకుంటా అత్తమ్మ, నాతో కాదు ఇక. ఊకే ప్రతిదానికి అడుగుడు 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 అడుగుడు.
అమ్మో కాదు అమ్మ,
మరి? అడగపోతే నీ ఇష్టమా? మరి నీ ఇష్టమా?
నా ఇష్టం వచ్చినట్టే ఎత్తా ఇక,
ఇది బాధపడ నువ్వు బాధపడ
నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు నువ్వు.
నా ఇష్టం వచ్చినట్టే ఎత్తా.
నువ్వు నువ్వు బాధపడతావు కావచ్చు ఈ వీడియోలని నీ మీద ప్రాంక్ ఇస్తున్నా మేము.
నువ్వు ప్రాంక్ తీసుకో, ఏమన్నా చేసుకో, నా మనసులో ఉన్న మాట ఇదే. నువ్వు ప్రాంక్ తీసుకో, అది ప్రాంక్ కానీ వీడియో కానీ ఏమన్నా కానీ, నా మనసులో అయితే ఇదే ఉంది.
అమ్మా
నేను చెప్తున్నాగా,
ఏంటి
నేను నిజంగా చెప్తున్నా. ఎన్నిసార్లు ఒప్పుక పట్టుకుంటారు?
చూసినావా, ప్రాంక్ అని చెప్పినా కూడా ఇది అట్లా మాట్లాడుతుందంటే దాని మనసులో ఉన్న మాట అదే.
నువ్వు ప్రాంక్ తీసుకో, నేను బరాబర్ చెప్తున్నా. నువ్వు వీడియో పెట్టుకున్నా మంచిదే, నేను చెప్తున్నాగా, నా మనసులో ఉన్న మాట ఇదే.
మరి నువ్వు చెప్తే మేము వినుడా?
మేము మేము వినం, మా మాట నువ్వు వినకు, నీ మాట మేము వినం.
ఇట్లా వినకపోతే ఇది సంసారం అంటారా?
అనకు కాకపోని మా సంసారం ఎటన్నా పోని,
ఇది సంసారం అంటారా? ఇది భార్య అంటారా? భర్త అంటారా? అత్తమ్మ అంటారా?
మేమిద్దరం మంచిగా ఉంటాం.
ఇది ఫ్యామిలీ అంటారా?
నువ్వు చేయబట్టే మంచిగా ఉంటలేం.
మరి నేనేమన్నా చెప్పు, ఏమడ్డొచ్చినా?
నువ్వు అన్నిటికీ అడ్డొస్తున్నావుగా. అదే ఇప్పుడు అర్థమైతలేదా?
అదే ఏమడ్డొచ్చినా?
అద్దంటున్నావుగా, అడ్డొస్తున్నట్టేగా.
ప్రెగ్నెంట్ తోటి నువ్వు బిడ్డ ఉండు, నోరు పెద్ద పెట్టకే, ఒక్క దిక్కు చదువుతున్నావు ఎందుకు?
నోరు పెద్ద కాదత్తమ్మ, నాకు నా వల్ల కాదు ఇక. నువ్వు ఈసారి అద్దంటే పెద్ద గొడవనే అవుతుంది.
నా వల్ల కాదు అని అంటే నా వల్ల కాదని ఎట్టను నలుగురు పిలిపించి మాట్లాడు. నా వల్ల అయింది కాంది ఏర్పాటు మరి నువ్వు ఎంత పెద్ద ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను నలుగురితో ఎందుకు మాట్లాడతా? నలుగురు అట్లనే అడుగుతుర్రా?
గట్టిగా నిలదీసి మాట్లాడుతున్నావు ఏంది చిన్నపిల్లతో మాట్లాడినట్టు?
కాదు, నలుగురు అట్లనే అడుగుతుర్రా? మా అత్తమ్మని అడిగి పోతుర్రా ఎటు పోయినా?
అడగరా?
ఈ కొరట్లా తీసుకుపోయా అంటే అమ్మని అడుగుపో.
ఇక నువ్వు నలుగురు మీద నన్ను పోల్చుతున్నావు కానీ నలుగురు అత్తమ్మలు చూస్తే నీకు అర్థమవుతుంది.
నలుగురు అత్తమ్మలు ఎసొంటోళ్ళు, నువ్వు ఎసొంటి దానివో నాకేం తెలుసు?
నీకు మంచి మాటతోటి మంచిగా ఉంటుంటే నీకు అర్థమైతలేదా? నీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తే నేను అంత చీప్ అయిపోతున్నా అనే నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు,
నీ రెస్ అత్తమ్మ, నీ రెస్పెక్ట్ నాకు వద్దు, నా రెస్పెక్ట్ నీకు వద్దు, నువ్వు వద్దు ఇక మాకు.
ఇట్లా మాట్లాడుతున్నావా అని.
నేను ఇట్లానే మాట్లాడతా. అమ్మో ఇంతకంటే ఎక్కువ నాతో కాదు, అమ్మో ఇంతకంటే ఎక్కువ నాతో కాదు. అమ్మ అత్తమ్మ సారీ, అమ్మ అత్తమ్మ సారీ.
ప్రాంక్ చేసిన నీ మీద, ప్రాంక్ చేసిన నీ మీద.
అమ్మ నాకు తెలియదు, సాగర్ ఏమన్నాడు, తెలియదు సాగర్ ఏమన్నాడు, నేను చెయ్యా అని చెప్పిన ప్రాంక్.
అరే దాని మీద ప్రాంక్ చేయవని నన్ను తిట్టిపిస్తున్నావు ఏందిరా? దాని మీద ప్రాంక్ చేయమంటే కదా నన్ను, దాని మీద ప్రాంక్ చేయమంటే కదా నన్ను.
నీకు అర్థమైతే లేదు, మేమిద్దరం కలిసి నిన్ను మోసం చేసినావు.
అమ్మ అత్తమ్మ నేను చెయ్యా అని చెప్పిన, సాగర్ మస్తు సేపు బతలాడిండ్రు నన్ను. సారీ అత్తమ్మ,
అరే
అమ్మో కాదు, ఇది మాటలు మాటలు చెప్తే
గుండె పలిగిపోయినంత పని అయిందంటే ఇక అది మా బాధ కాదు నాకు. ఇక నేను ఏం మాట్లాడనో నా నోరు ముద్ర పడిపోయింది.
అవునా?
అరే ఏంది ఏంది ఇది, ఇవి ఏం మాటలు?
అబ్బా సారీ అత్తమ్మ. నేను
అగో అగో అగో, అరే నా వల్ల వీనికి నష్టం ఏంది?
కాదు, ఇది యాక్టింగ్ ఏమంటే అలా జీవిస్తుంది ఇదైతే.
మరి అట్లా అయితే నేను నమ్ముతుంది. అబ్బా అత్తమ్మ సారీ, నాకు తెలియదు నిజంగా.
నీకు అర్థమైతలే, అర్థమైతే ఇప్పుడు మేమిద్దరం కలిసి ముందు మాట్లాడుకొని నేను ఇట్లా తీసుకొస్తా అమ్మని, నువ్వు డైరెక్ట్ మాట్లాడు, నీ ప్రాంక్ అనుకోదు, అమ్మ నిజం అనుకుంటుంది అని గట్ల ప్రాంక్ చేసినాం. మేమిద్దరం కలిసి నిన్ను మోసం చేసినాం.
అబ్బా నాకు తెలియదు సాగర్ అత్తమ్మ సారీ.
నన్ను నీ మీద ప్రాంక్ చేయమన్నాడే. ప్రాంక్ చేయమంటే నేను నేనేమో గిట్ల చెప్తున్నా కానీ నువ్వు గట్ల మాట్లాడుతున్నావు. అమ్మో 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 అమ్మో,
ఓ
పాపం
నాకు చూడబుద్ధి అయితే లేదురా బాబు, ఈ మాట వినబుద్ధి అయితే
సారీ
యాక్టింగ్ ఏమంటే జీవిస్తుంది జాను.
లేదు, నాకు నోట్లోకి వెళ్ళి మాట నేర్తలేదు కదా, నా మైండ్ ఇక పని చేస్తలేదు అసలే.
అబ్బా సాగర్ సార్ నీ వల్ల నేను లేవు.
ఏం మాటలు ఇవి?
సారీ అత్తమ్మ సారీ.
ఇంత పాపం ఉంటుందారా అబ్బా, తీసుకుంటే గింత డేంజర్ తీస్తారా రే
ఇంకో ఒక విషయం చెప్పారా, నాకు ఇక్కడ మధ్యలో మధ్యలో నవ్వుతుంది, నా కోపం కావాలని నువ్వు కూడా నీ వెనక మస్తు నవ్వినా నేనైతే.
బా.
అబ్బా నా నేను కాదు.
ఇక తలక నొప్పి లేచింది వెంటనే చాయ్ కావాలి నాకు ఇప్పుడు, నేను పోతున్నా అమ్మ, చాయ్ తాగుతా.
అయ్యో నాకు నవ్వి నవ్వి గిల్ల నత్తున్నాయి ఇక.
ఇక ఈ ప్రాంక్ ఎట్లా వచ్చిందేమో నాకు అర్థమవుతలేదు, ఎడిటింగ్ చేసినాక నాకు అర్థమవుతుంది.
మంచిగా చేసిండు యాక్టింగ్.
ఇప్పుడైతే నాకు ఏకదం వచ్చినట్టు అనిపిస్తుంది. మా అమ్మ అమ్మ ఏడుతుంటివా బా కొడుతుంటివా అమ్మ? ఏడుతుంటివా కొడుతుంటివా ఇట్టే మాట్లాడితే?
ఏ కొట్టేంత కోపం వచ్చింది, చేతి లేచేంత కోపం వచ్చింది, కానీ నీ ముఖం చూసి అప్పుడుకున్నా.
ఇంకొక ఐదు నిమిషాల దాకా గిట్లనే అంటే కొడుతుండేనేమో మా అమ్మ. అంటే అవి గిట్ల మాట మంచి చూసుకోగా గిట్ల మాట్లాడుతుంది ఏందని మా అమ్మ ఉద్దేశం.
మళ్ళా నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడలే.
ఇట్లా మాట్లాడలేదు ఇక. ఇప్పుడు బర ప్రాంక్ అని చెప్పినా కూడా బరబ్బర్ ఇట్లా మాట్లాడతా, నువ్వు పెట్టుకున్న మంచిగా వీడియో అని అన్నదిగా. దానికి మా అమ్మ ఇంకా నిజం అనుకో, అమ్మ దీని మనసులో మాట్లాడలేదు ఇది.
అమ్మో.
అమ్మా ఇగో ఏమనుకుర్రి, ఇదైతే ప్రాంక్ చేయమన్నారు కదా, ఇదంతా వట్టిగానే. పాపం తినని ఏమనుకుర్రి, నన్ను కూడా ఏమనుకుర్రి అంటే మా అమ్మ మీద ప్రాంక్ చేసిర్రు అంటే జానక్క మీద ప్రాంక్ చేసి జానక్క ఏడిపించింది కదా, ఇప్పుడు అమ్మని కూడా ఏడిపియాలి. ఓన్లీ ఆ ప్రాంకే కదా, ప్రాంక్ తీయరంటే. సో మీకోసం అయితే ప్రాంక్ తీసిన, ఏమనకండి, ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Love you all, bye.